రెండు వేల ఇరవై ఆరులో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే నాలుగు గ్రహాలు, మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము. ఒకటి శని, తర్వాత గురు, రాహు, కేతువులు. ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడతాము. సో శని ఏమో మనకి మీన రాశిలో ఉన్నారు. ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు, అంటే మీన రాశిలో ఉంటున్నారు. రాహు కేతువులు మూమెంట్ ఉంది. డిసెంబర్ ఫిఫ్త్కి మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు, కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. మనకి తెలుసు రాహు కేతువులు మన రిట్రోగ్రేషన్ మోషన్ ఉంటుంది కనుక వెనక్కి వెళ్తూ ఉంటారు. జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, బెనిఫిక్ గ్రహం. అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది దేంటో దేంటో అటు ధనకారకుడు, అట్లా అటు ఏమో ఆయువు కూడా మనం కొంచెం చూస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడున్న ఎక్స్పాన్షన్, విజ్డమ్, నాలెడ్జ్ వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము. మనకి ఇయర్ ఎండ్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ ఎండ్లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి వెళ్ళారనమాట. ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు. మనకి తర్వాత అక్టోబర్ థర్టీ ఫస్ట్కి మనకి సింహానికి వెళ్తున్నారు. మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచ్చ స్థితిలో ఉంటున్నారనమాట. సో ఇవి గ్రహస్థితులు. బట్ జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితిలో ఈ నాలుగు గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అన్నమాట. చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే నాలుగు ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి. రెండు ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్, రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి. ఫిబ్రవరి సెవెంటీన్త్కి ఉంది, మళ్ళీ మార్చ్లో ఉంది, మళ్ళీ ఏంటంటే మనకి ఆగస్ట్లో రెండు ఉన్నాయి. అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది, అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఉగాది చెప్పుకుంటాం. మార్చ్ నైన్టీన్త్ ట్వంటీయత్ వస్తుంది. పరభవ నామ సంవత్సరం వస్తుంది అనమాట. అంటే ఫార్టీయత్ సంవత్సరం. ఎవ్రీ సిక్స్టీ ఇయర్స్కి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది. జనరల్ గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మనం చూసామంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో అన్ని అన్ని ఖరీదే అన్ని వస్తువులు ఖరీదవుతాయి. కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవు అనమాట. దెబ్బలాట వచ్చేవి, అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడాను, అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ, అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం, ఏదైనా చేసేవాళ్ళు అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి మూడు రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి కుంభానికి, అలాగే ఏంటంటే మీనానికి, అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రెడిక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కొన్ని రాశుల వారికి చాలా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. చాలా బాగుండే రాశులు అని చెప్తే మనకి వృశ్చిక రాశి ఒకటి, అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి, ఇంకోటి మిథున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు. అంటే మనకి పన్నెండు ట్వెల్వ్ మంత్స్కి మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగ్గులు అనేది కామన్. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ రాశుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం. మీనరాశికి కూడా ఏంటంటే మనం చూసామంటే శని మీనంలోనే ఉన్నారు. ఏలినాటి శని ప్రభావం అనేది చాలా ఎక్కువ ఉంది. ఏది చేసినా ఏంటంటే శ్రమ అనేది చాలా అధికం ఉంది. అండ్ ఆల్సో మనం చూసామంటే శని రిట్రోగ్రేడ్ అయ్యి మళ్ళా ఏంటంటే డైరెక్ట్ అవుతున్నారు. ఈ సంవత్సరం అంతా శని ఈ ఇంట్లోనే ఉంటున్నారు అనమాట. సో తప్పక ఏది చేసినా ఒకటికి రెండు సార్లు, రెండు సార్లు కూడా కాదు, అధిక శ్రమం అనేది మనకి కనిపిస్తోంది. వర్క్ ప్రెషర్ అనేది చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి, వీళ్ళు కరెక్ట్గా టైంకి ఫినిష్ చేయలేక సతమతం అవడం అనేది మనకి కనిపిస్తోంది. అలాగే ఏంటంటే ఏ రంగంలో అయినా కూడా వీళ్ళు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అనేది కొంచెం కనిపిస్తోంది. కొంచెం జాగ్రత్త వహించడం అండ్ మైండ్ఫుల్గా ఉండడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఇప్పుడు ఈ మీన రాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ లవ్ రిలేషన్షిప్స్ ఎలా ఉంటాయో ఒకసారి వివరించండి.
సో జనరల్గా మనం మాట్లాడుకోవాలి అంటే ఏలినాటి శని ప్రభావం అంటేనే అటు ఫైనాన్సెస్, అటు ఈవెన్ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కూడా కొంతవరకు బాగుండదు అనమాట. అంత బాగుండదనే చెప్పుకోవాలి. అండ్ మన ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ అంటే లవ్ రిలేషన్షిప్ కూడా వస్తుంది కనుక తప్పక డిసగ్రిమెంట్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి, విభేదాలు ఎక్కువ వస్తాయి, అటు కుటుంబంలో కలహాలు వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎస్పెషల్లీ మీనరాశి వాళ్ళకి అనమాట. సో జాగ్రత్తగా జాగ్రత్త వహించడం ఏంటంటే తప్పక వీళ్ళ నవంబర్, అక్టోబర్, అలాగే ఏంటంటే జూన్, జూలైలో జాగ్రత్త వహించడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఇప్పుడు ఈ మీన రాశి వారు ఎవరైతే ఉన్నారో ఫార్మింగ్ లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
ఫార్మింగ్ కమ్యూనిటీ కూడా మనం చూసాము అంటే ఎస్పెషల్లీ మీనరాశి వాళ్ళకి అండ్ ఆల్సో కొత్త ఇన్నోవేషన్స్ ఎస్పెషల్లీ ఫార్మింగ్ లో తెచ్చేవాళ్ళు, అండ్ ఆల్సో మనం చూసామంటే ఫుడ్ టెక్ లో తెచ్చే వాళ్ళకంతా కొంతవరకు శ్రమ పడినా కూడా రిజల్ట్ అనేది towards end of this year వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
సో తప్పక మీరు చేసే ఇన్నోవేషన్స్ కానీ ప్రయత్నాలు కానీ కొనసాగించండి, ముందుకెళ్ళండి, మంచిది. కానీ ఫార్మింగ్ లో చాలా మటుకు వీళ్ళ పరిస్థితి చూస్తే కొంతవరకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే వీళ్ళు అనుకున్న దానికన్నా రాబడి అనేది తక్కువ ఉంటుంది. అంటే వాళ్ళ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ అనేది కొంతవరకు దిగజారే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి. అలాగే ఏంటంటే ఏదైనా కమర్షియల్ గా వీళ్ళు ఫుడ్ ఫుడ్ టెక్నాలజీలో ఉండి ఫుడ్ బిజినెస్ చేసే వాళ్ళు కానీ లేకపోతే ఫార్మింగ్ చేసే వాళ్ళందరికీ కానీ కొంతవరకు లాసెస్ వచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి అన్నమాట.
ఇప్పుడు ఈ మీన రాశి వారు అయితే స్టాక్స్ లో కానీ అగ్రి స్టాక్స్ లో కానీ రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
సో ఇదేంటంటే వీళ్ళు కూడా మనం చూసాము అంటే towards end of this year అంటే ఏంటంటే అక్టోబర్ తర్వాత మనం చూసాము అంటే కొంతవరకు వీళ్ళకి బాగానే ఉంటుందన్నమాట. ఈ రాశికి అధిపతి ఏంటంటే ఎగ్జాల్టేషన్ పొజిషన్ లో ఉన్నారు. సో ఆయన ఏంటంటే లెవెన్త్ లో లెవెన్త్ ని చూస్తున్నారు కనుక తప్పక ఏంటంటే కొంతవరకు వీళ్ళకి లాభం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువ ఉంది కనుక తప్పక వీళ్ళు జాగ్రత్త వహించడం అనేది very important. Especially interpersonal relationship, finances and health issues కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి.
ఇప్పుడు ఈ మీన రాశి వారు ఎవరైతే అబ్రాడ్స్ లో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
అబ్రాడ్ లో సెటిల్ అయిన వాళ్ళకి కూడా కొంత భయాందోళన ఉండే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అలాగే ఏంటంటే మార్పిడి అంటే ఏంటి, ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళడం, అలాగే ఇబ్బంది పడడం, ఎక్కడ ఏంటంటే సెటిల్మెంట్ అంత ఈజీగా రాకపోవడం అనేది కనిపిస్తోంది. అలాగే ఉద్యోగం పోయిన వాళ్ళు, బయట దేశంలో ఉన్న వాళ్ళకి కొంతవరకు వాళ్ళు విదేశాల నుంచి వచ్చే ఛాన్సెస్ అంటే వాళ్ళ హోమ్కి వచ్చే ఛాన్స్, హోమ్ గ్రౌండ్కి వచ్చే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఆపర్చునిటీస్ అనేవి కొంచెం తక్కువే కనిపిస్తోంది ఈ ఇయర్ మీనరాశి వాళ్ళకి. సో తప్పక ఏంటంటే అన్నిట్లోనూ జాగ్రత్త వహించడం, అందరితోనూ జాగ్రత్తగా ఉండడం మంచిది. తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోవడం మంచిది కాదు. అలాగే ఏంటంటే కోపంతో కానీ లేకపోతే ఆందోళనతో కానీ లేకపోతే ప్రెషర్తో కానీ ఏది చేయడం పని చేయడం మంచిది కాదనమాట, ఎస్పెషల్లీ మీన రాశి వాళ్ళు.
ఇప్పుడు ఈ మీన రాశి వారు రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందో ఒకసారి వివరించండి.
తప్పక వీళ్ళు ఏంటంటే పరిహారాలు చేయాలంటే తప్ప నవగ్రహాలకి ఫస్ట్ చేయాలి. అలాగే ఏంటంటే గురువుకి చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. గురు కాళ్ళు పట్టుకోవాలి. అందుకనే నవగ్రహ స్తోత్రాలు కానీ, నవగ్రహ పూజలు కానీ, నవగ్రహ హోమాలు కానీ చేయడం మంచిది. అదొకటి కాకుండా లక్ష్మీ గణపతి హోమాలు చేయడం కానీ పూజలు చేయడం కానీ మంచిదన్నమాట. అలాగే మనం చూసాము అంటే పుణ్యక్షేత్రాలు దర్శించుకోవడం మంచిది. ట్రావెలింగ్ చేసి టెంపుల్స్కి వెళ్ళడం మంచిదన్నమాట. మీ కుల గురువు అవ్వచ్చు, ఏ గురువు అయినా అవ్వచ్చు. సో ఆ టెంపుల్స్ ఈ సంవత్సరంలో విజిట్ చేయడం ఇంకా మంచిది. అలాగే ఎప్పటికైనా సరే శని టెంపుల్స్ అంటే శని షింగాపూర్ కూడా ఉంది. సో తప్పక వెళ్ళి దర్శించుకోండి, చాలా మంచిది. ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్ గా మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఈ నాలుగు ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము. అండ్ ఆల్సో ఏంటంటే మనం రాశి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. ఇదంతా జనరలే, అంటే ఏంటంటే రాశి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది, ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ కానీ, జపం కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, if it is warranted, అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పైకి వెళ్ళడం ఏంటి, మనకి లైఫ్లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ దిశగా నడవడం కానీ, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అపాయింట్మెంట్ తీసుకుని చే అంటే పరిహారాలు చేసుకోవడం, లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా. సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము, ఆఫ్లైన్ కూడా చేస్తాము. సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుంది అనమాట.